ఇప్పుడు ఈ పితృపక్షాలు ముగిశాక ఏం చేయాలి? ఏమన్నా చేయాలా తర్వాత?
ఏం లేదండి, పితృపక్షాలు ముగిసిన తర్వాత ఈ 15 రోజులు వాళ్ళకే.
ఇంకేం ఉండదు.
తర్వాత మళ్ళా మనకు అమావాస్య తెల్లవారు నుండే ఆశ్వజమాసం ప్రారంభం. జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మైనటువంటి తల్లి యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అప్పటి నుండి చిన్న చిన్న శుభకార్యాలు కూడా మనకు వివాహ సంప్రదాయాలు కానివ్వండి, వివాహాలు పెట్టుకోవడం కానివ్వండి, ఈ దసరా నుంచి శుభముహూర్తాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి.
సో గురుగారు, ఈ పితృపక్షాల్లో ఏ తిథి రోజు పితృతర్పణాలు చేస్తే మంచిది?
ముఖ్యంగా మనకు విశ్వావసునామ సంవత్సరంలో చాలా చక్కని ప్రశ్న బిఎస్ గారు.
సార్.
ఎందుకంటే పితృపక్షాలలో కూడా తిథులను బట్టి కూడా మనకు ఎటువంటి లాభాలు జరుగుతాయి. అయితే కొంతమందికి చనిపోయినటువంటి రోజే వీలు కాకపోవచ్చు తిథి ప్రకారం.
ఓకే.
కానప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఒకవేళ పాడ్యమి రోజున పెట్టారనుకోండి, ధన సంపద పెరుగుతుంది. తర్వాత విధియ రోజున పెట్టారనుకోండి, రాజయోగం వస్తుంది రాజకీయాలలో వెళ్ళాలనుకునే వాళ్ళకు. ఎందుకంటే ఎటు వెళ్ళాలనుకున్నా కూడా మన పితృల యొక్క ఆశీస్సులు మనకు కావాలి.
అవును.
అదేవిధంగా తదియ రోజున పెట్టామనుకోండి, శత్రునాశనం జరుగుతుంది. తర్వాత చతుర్దశి రోజున పెడితే ఇష్టకామ్య ప్రాప్తి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పంచమి రోజున పెడితే ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
ఓహో!
మనకు ఏ లక్ష్మి కావాలంటే ఆ లక్ష్మి మనకు ప్రాప్తిస్తూ ఉంటుంది. తర్వాత షష్ఠి రోజున సమాజంలో గౌరవం, మనకు గౌరవ ప్రతిష్టలు కావాలంటే మన పెద్దలకు పితృలోకంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క పితృపక్షాలలో షష్ఠి రోజున పెట్టాలి.
హుహుహు.
తర్వాత సప్తమి రోజున పుణ్యఫలం వస్తూ ఉంటుంది. అష్టమి రోజున సంపూర్ణమైనటువంటి బుద్ధి ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత నవమి రోజున విస్తారంగా సంపద, మనకు ధనం లేదనుకుంటాం కదా, ధన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత దశమి రోజున గో సంపద పెరుగుతుంది, ధాన్య సంపద పెరుగుతూ ఉంటుంది దశమి రోజున పెడితే.
హ్మ్.
ఏకాదశి రోజున మనకు దాన ఫలం చేసినటువంటి ప్రతిఫలం వస్తూ ఉంటుంది. అంటే పితృదేవతలకు మనం పెట్టినా కూడా అనేక దానాలు, గోదానం భూదానం చేసినటువంటి విశేష ఫలితం మనకు వస్తూ ఉంది.
ఓకే.
తర్వాత ద్వాదశి రోజున ఆహార భద్రత ఏర్పడుతుంది, మనకు ఆహారానికి కొదవ ఉండదు. త్రయోదశి రోజున దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. చతుర్దశి రోజున శత్రుభయం నుంచి విముక్తి లభిస్తూ ఉంటుంది. అమావాస్య రోజున అన్ని కోరికలు తీరుతాయి.
ఓహో!
అందుకే ఈ 14 తిథులలో ఏ రోజు వీలు కాకున్నా Mahalaya Amavasya అంటే దానికి పేరే మహా.
అవును.
మహా అంటే ఏమిటి మనకు చూడండి, మనకు పరమాత్ములలో ఒకడే ఒక దేవుడు మహాదేవుడు.
బ్రహ్మాండమైన.
Mahalaya Amavasya మహాశివరాత్రి.
లయం లయం చెందడం.
కాబట్టి మహా అనేది గొప్ప పదంగా చెప్తూ ఉంటారు. అమావాస్య అని చెప్తారు, కానీ మహా అనే పదం మాత్రం ఇప్పుడు వచ్చే అమావాస్యకే చెప్తూ ఉంటారు.
అవును.
కాబట్టి Mahalaya Amavasya రోజున పితృ ఆశీస్సులు, మాతృ ఆశీస్సులు తీసుకోవాలనుకునే వాళ్ళు, వాళ్ళు గతించినటువంటి వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు తప్పకుండా పితృపక్షాలను పాటించాలి.
సో గురుగారు, ఇప్పుడు ఈ పితృపక్షాలు ముగిశాక ఏం చేయాలి? ఏమన్నా చేయాలా తర్వాత?
ఏం లేదండి, పితృపక్షాలు ముగిసిన తర్వాత ఈ 15 రోజులు వాళ్ళకే.
ఇంకేముండదు.
తర్వాత మళ్ళా మనకు అమావాస్య తెల్లవారు నుండే ఆశ్వజమాసం ప్రారంభం. జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మైనటువంటి తల్లి యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అప్పటి నుండి చిన్న చిన్న శుభకార్యాలు కూడా మనకు వివాహ సంప్రదాయాలు కానివ్వండి, వివాహాలు పెట్టుకోవడం కానివ్వండి, ఈ దసరా నుంచి శుభముహూర్తాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి.
సో గురుగారు, ఈ పితృపక్షాల్లో ఏ తిథి రోజు పితృతర్పణాలు చేస్తే మంచిది?
ముఖ్యంగా మనకు విశ్వావసునామ సంవత్సరంలో చాలా చక్కని ప్రశ్న బిఎస్ గారు.
సార్.
ఎందుకంటే పితృపక్షాలలో కూడా తిథులను బట్టి కూడా మనకు ఎటువంటి లాభాలు జరుగుతాయి. అయితే కొంతమందికి చనిపోయినటువంటి రోజే వీలు కాకపోవచ్చు తిథి ప్రకారం.
అవును. ఓకే.
కానప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఒకవేళ పాడ్యమి రోజున పెట్టారనుకోండి, ధన సంపద పెరుగుతుంది. తర్వాత విధియ రోజున పెట్టారనుకోండి, రాజయోగం వస్తుంది రాజకీయాలలో వెళ్ళాలనుకునే వాళ్ళకు. ఎందుకంటే ఎక్కడ వెళ్ళాలనుకున్నా కూడా మన పితృల యొక్క ఆశీస్సులు మనకు కావాలి.
అవును.
అదేవిధంగా తదియ రోజున పెట్టామనుకోండి, శత్రునాశనం జరుగుతుంది. తర్వాత చతుర్దశి రోజున పెడితే ఇష్టకామ్య ప్రాప్తి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పంచమి రోజున పెడితే ఉత్తమ లక్ష్మీ ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
ఓహో!
మనకు ఏ లక్ష్మి కావాలంటే ఆ లక్ష్మి మనకు ప్రాప్తిస్తూ ఉంటుంది. తర్వాత షష్ఠి రోజున సమాజంలో గౌరవం, మనకు గౌరవ ప్రతిష్టలు కావాలంటే మన పెద్దలకు పితృలోకంలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క పితృపక్షాలలో షష్ఠి రోజున పెట్టాలి.
హుహుహు.
తర్వాత సప్తమి రోజున పుణ్యఫలం వస్తూ ఉంటుంది. అష్టమి రోజున సంపూర్ణమైనటువంటి బుద్ధి ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత నవమి రోజున విస్తారంగా సంపద, మనకు ధనం లేదనుకుంటాం కదా, ధన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత దశమి రోజున గో సంపద పెరుగుతుంది, ధాన్య సంపద పెరుగుతూ ఉంటుంది దశమి రోజున పెడితే.
హ్మ్.
ఏకాదశి రోజున మనకు దాన ఫలం చేసినటువంటి ప్రతిఫలం వస్తూ ఉంటుంది. అంటే పితృదేవతలకు మనం పెట్టినా కూడా అనేక దానాలు, గోదానం భూదానం చేసినటువంటి విశేష ఫలితం మనకు వస్తూ ఉంది.
ఓకే.
తర్వాత ద్వాదశి రోజున ఆహార భద్రత ఏర్పడుతుంది మనకు.
ఆహారానికి కొదవ ఉండదు. త్రయోదశి రోజున దీర్ఘ ఆయుష్, ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. చతుర్దశి రోజున శత్రుభయం నుంచి విముక్తి లభిస్తూ ఉంటుంది. అమావాస్య రోజున అన్ని కోరికలు తీరుతాయి. అందుకే ఈ 14 తిథులలో ఏ రోజు వీలు కాకున్నా Mahalaya Amavasya అంటే దానికి పేరే మహా.
అవును.
మహా అంటే ఏమిటి మనకు చూడండి, మనకు పరమాత్ములలో ఒకడే ఒక దేవుడు మహాదేవుడు.
బ్రహ్మాండం.
Mahalaya Amavasya, మహాశివరాత్రి, కాబట్టి మహా అనేది గొప్ప పదంగా చెప్తూ ఉంటారు.
లయం.
అమావాస్య అని చెప్తారు కానీ మహా అనే పదం మాత్రం ఇప్పుడు వచ్చే అమావాస్యకే చెప్తూ ఉంటారు. కాబట్టి Mahalaya Amavasya రోజున పితృ ఆశీస్సులు, మాతృ ఆశీస్సులు తీసుకోవాలనుకునే వాళ్ళు, వాళ్ళు గతించినటువంటి వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు తప్పకుండా పితృపక్షాలను పాటించాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.